ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని సీపీఐ నగర కార్యదర్శి మాల్యాద్రి తెలిపారు. ఈ మేరకు సీపీఐ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నగర శాఖ ఆధ్వర్యంలో గురువారం ఘనంగా నిర్వహించినట్లు చెప్పారు. నగరంలో ప్రదర్శన శారదా కాలనీలో సదస్సు నిర్వహించినట్లు ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలన్నారు. ఈ సమావేశంలో సీపీఐ నేతలు రావుల అంజిబాబు, అరుణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ గుంటూరు నగర మహాసభలో రేపు శారదా కాలనీ మరి మాలకొండ గారి సోప నుంచి రేపు తొమ్మిదింటికి మరి జెండా ఆవిష్కరణ చేసుకొని ప్రతినిధి సభ జరగబోతా ఉంది. దీంట్లో మరి రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాయక్ గారు, జిల్లా కార్యదర్శి అజయ్ కుమార్ గారు పాల్గొంటా ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని మరి విజయవంతం చేయాలని నగర పార్టీ సభ్యులు, సానుభూతులు అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ గుంటూరు నగరంలో మరి అనేక సమస్యల మీద పోరాటం కొనసాగిస్తూ ఉంది. దాంట్లో భాగంగా ఆ డొంక రోడ్డు సంబంధించి మరి ఆ శారదా కాలనీకి రీచ్ సౌకర్యం కల్పించాలని, అట్లాగే వెల్ఫేర్ సెంటర్లో హాస్పిటల్ నిర్మాణం చేయాలని మరి పోరాటం చేయడం జరిగింది. హాస్పిటల్లో ఏదైతే మరి నిర్మాణానికి సంబంధించి ప్రారీ కూడా తొంభై మూడు లక్షల రూపాయలతోటి ఆ నిర్మాణం పనులు పూర్తిగా అయినాయి. కానీ లోపల హాస్పిటల్ మాత్రం నిర్మాణం పనులు ప్రారంభం కాలేదు. వెంటనే నిర్మాణం పనులు ప్రారంభించాలని కూడా సిపిఐగా కోరుతా ఉన్నాం. మిగిలిన ఎనిమిది ఎకరాల్లో వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయాలని కోరుతా ఉన్నాం. అట్లాగే నార్ల ఆడిటోరియానికి సంబంధించి మరి రెండు వేల తొమ్మిదిలో ఆనాడు చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రిగా ఉండి జన్మభూమి కార్యక్రమంలో ప్రారంభించడం, పనులన్నీ కూడా మధ్యలో ఆగిపోవడం వల్ల అది అట్నే ఉంది. మరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై మూడు నుంచి సిపిఐగా పోరాట ఫలితంగా ఈ రోజున అది మంచి మండపంగా ఆ ప్రాంతంలో తయారు కాబోతా ఉంది. పదహారు వందల సీటింగ్ తోటి అది ఈ దేవస్థానం కమిటీ కూడా మరి ఇవ్వడం జరిగింది. ఆ రకంగా ఈ రెండే కాకుండా నగరంలోని అనేక సమస్యల మీద నిత్యం పోరాడుతున్న సిపిఐ మరి ఇరవై ఇరవై నాలుగో మాసం పూర్తి చేసుకుని ఇరవై ఐదులోకి రేపు అడుగు పెడతా ఉన్నాం. దీంట్లో ప్రతినిధులంతా కూడా పాల్గొని మరి విజయవంతం చేయాలని కోరుతూ, దీనికి సంబంధించి ఈ రోజున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మరి ప్రజలకు సంబంధించి పాలన మరి సరైన పద్ధతి లేని పద్ధతి, ఓ పక్క వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవి కూడా ఈ రోజున మరి కేంద్రంలో అధికారంలో రావడానికి మోడీ గారు చెప్పిన ఏవి కూడా మరి ఆయన అమలు జరుపుకున్న పరిస్థితి. దాంట్లో ముఖ్యంగా మరి మేము అధికారంలోకి వస్తే రెండు కోట్ల ఉద్యోగాలు అన్నారు, పదిహేను వేల నల్ల డబ్బంతా తీసుకొస్తా ఉన్నారు, పదిహేను లక్షల రూపాయలు బ్యాంకులు వేస్తా ఉన్నారు. అట్లాగే మరి రాష్ట్ర విభజన టైంలో మరి రాష్ట్ర విభజన